ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతిలోని శ్రీవారి సేవకులకు అద్భుతంగా ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో ఘనంగా మౌన ధ్యాన కార్యక్రమం. కర్నూలు జిల్లాలోని పదమూడు మండలాల్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం. నిర్మల్ జిల్లా కామేల్ గ్రామంలో ఘనంగా నలభై ఒక్క రోజుల సామూహిక మండల ధ్యాన కార్యక్రమం. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురజాల అప్పాస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ. ఇక వివరాల్లోకి వెళ్తే, ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, భగవద్గీత సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్, భగవద్గీత ధ్యాన జ్ఞాన ప్రవచకులు డిటి వెంకటేష్ పాల్గొని ధ్యానులకు నిష్కామ కర్మయోగం గురించి అద్భుతంగా తెలియజేశారు. అలాగే భగవద్గీతలోని అద్భుతమైన శ్లోకాలు అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఐశ్వర్య ప్రసక్తానాం తయా అపహృత చేతసాం వ్యవసాయాత్మిక బుద్ధి సమాధౌ నవిధీయతే. ఈ రకంగా బుద్ధిని ఎవడైతే ప్రవేశపెడతాడో, ఈ రకంగా బుద్ధిని ఈ భోగైశ్వర్యాల ప్రసక్తులతో ఆ యొక్క విధానంలో ఎప్పుడైతే తిప్పుతాడో, ఆ తిరిగినటువంటి బుద్ధి వ్యవసాయాత్మిక బుద్ధి ఆ బుద్ధిలో పనిచేయదయా. వాడు వానికి ఆ ధ్యానములో ఆ యోగముతో ఆ పరమాత్మ జ్ఞానాన్ని పొందాలనేటువంటి విధానంలో ఆ బుద్ధి వానికి సహకరించదు. అది మేడం ఎప్పుడైతే సహకరించదో పరమాత్మ ఏం చెప్పినాడు? ఈ యోగ బుద్ధిని పొంది నువ్వు కర్మాచరణల కర్మాచరణ చేయడం అనేటువంటి నిష్కామ కర్మయోగంలో నువ్వు ఈ రకమైనటువంటి యోగ బుద్ధితో ప్రవర్తిస్తూ నిష్కామంగా ఎప్పుడైతే కర్మాచరణ చేస్తా పోతావో నీవు ఆ చేసేటువంటి కర్మాచరణకు అభిక్రమణాశ దోషము లేదు, ప్రత్యవాయ దోషం ఉండదు. స్వల్పంగానైనా ఈ యొక్క కర్మాచరణ నువ్వు చేయడం వల్ల నీకు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానంతో మంచి ఆరోగ్యం చేకూరుతుందని తెలియజేశారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ మనలోకి ప్రవేశిస్తుందని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ఎంత వీలుంటే మూడు పూటలు కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా ఉంది కాలం అంటే చూస్తారు కదా నిన్న వర్షాలన్నీ, రాబోయే కాలాల్లో ఎప్పుడు ఏది అనేది కాదు. ఫస్ట్ ఆరోగ్యం పెట్టుకున్న వాడే కోటీశ్వరుడు. సరే, మనకు పని ఉంది, మనకు వీలు లేదనిక లేదు, వీలు చేసుకొని కూర్చోవాలి. ఎంత పనున్నా, అద్భుతమైన పని ఉన్నా కూడా మనం పక్కకు పెట్టుకొని మన ఆరోగ్యం కోసం మనం ఇంట్లో ధ్యానం చేసుకోవాలి. మన ఇంట్లో మనం మన కోసమే కదా, ఎవరి కోసమైతే కాదు. ఇది ఫస్ట్ మనం అలవాటు చేసుకోవాలి. రోజు క్రమం తప్పకుండా ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు రోజు మన ఇంట్లో మనము ధ్యానం చేసుకోవాలి. చూడండి, పొద్దున నువ్వు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ఖచ్చితంగా చేయాలి. ఏ ఇంత తెల్లవారుజామున ఏం చేయాలనేది కాదు, కరెక్ట్గా నువ్వు ఒక సిస్టమ్ పెట్టుకున్నావంటే కరెక్ట్ ఫోర్ థర్టీకి మనం లేస్తాం, అలవాటు చేసుకోవాలి. అట్లే కూర్చోవాలి. అట్లే ఒక్క గంట సేపు బ్రహ్మముహూర్తంలో నిశ్శబ్దంగా ఉంటుంది మొత్తం. ఆ బ్రహ్మముహూర్తంలో చేస్తే మన బాడీలో ఉన్న నెగిటివ్ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ అయిపోతుంది మన మైండ్ మొత్తం. మళ్ళీ ఒకవేళ వీలు లేదు, మధ్యాహ్నం వద్దనుకో, మీకు ఏదో పనులు ఉన్నా కూడా రాత్రి మాత్రం మళ్ళీ గంట కూర్చోవాలి, చేసే పండుకోవాలి. మళ్ళీ మధ్యాహ్నం కూడా వీలుంది అనుకో, డోర్ వేసుకోవాలి. మన ఇంట్లో మనం మన కోసం మన ఆరోగ్యం కోసం ఇల్లు కూసుకోవాలి, ధ్యానం చేసుకోవాలి. ఊక వాళ్ళు వీళ్ళతో మాటలు పెట్టుకుంటే అట్లే టైం పాస్ అయిపోతుంది. పల్లెటూరులో మన ఇంట్లో మనం ఆరోగ్యం కోసం మన ఇంట్లో మనం డోర్ వేసుకొని ఫ్యాన్ వేసుకొని మన ఇంట్లో మనం చైర్ వేసుకొని గంట సేపు కూర్చోవాలి ధ్యానం. ఇక్కడ నీ ఇల్లు శుద్ధి అయిపోతుంది, నీ బాడీ శుద్ధి అయిపోతుంది, ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది ఒక స్త్రీ ఇంట్లో ధ్యానం చేస్తే. చూడండి, అన్ని విధాల లాభమే. ధ్యానం ఖచ్చితంగా ఇంట్లో చేయాలి. మళ్ళీ వారంలో ఒకసారి ఈ సామూహిక ధ్యానం చేయాలి. చూడు ఎంత ఎనర్జీ చూడండి. ఒక దేవాలయంలో మనం ఈరోజు ధ్యానం చేస్తున్నాం, అంత దేవు ఆనాడు దేవుళ్ళు చేశారు, మనం చేస్తున్నాం చూడు ఈరోజు.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ గ్రామంలో మూడు రోజుల భగవద్గీత జ్ఞానం ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో రెండవ రోజు senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవంతుడు ప్రతి జీవిలోనూ ఉన్నాడని తెలియజేశారు. ఎవరిని ద్వేషించకూడదని సూచించారు. అలాగే భగవద్గీత శ్లోకాల అర్థాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
మనము ఫస్ట్ భగవంతుని కోసం ఎవరైతే పరమాత్మ కోసం పరిగెత్తుతున్నాడు, ఏడున్నాడు ఏడున్నాడు, ఆ విగ్రహంలో ఉన్నాడా, ఈ విగ్రహంలో ఉన్నాడా, ఈ గుడిలో ఉన్నాడా, ఆ గుడి, ఇలా కాదండి. భగవంతుని కోసం ఎవరైతే పరితపిస్తున్నారో, పరిగెత్తుతున్నారో వాళ్ళందరూ భగవద్గీత చదివితే ఎక్కడున్నాడో తెలుస్తుంది. అసలు ఆయన ఎక్కడున్నాడు? అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత, ఈ ఒక్క శ్లోకమే చాలండి భగవద్గీత ఎక్కడున్నాడో, భగవంతుడు ఎక్కడున్నాడో తెలుస్తుంది. అంత చక్కగా వివరించి ఇచ్చిండు. అందరిలో ఉన్నాను, నీలో ఉన్నాను, నాలో ఉన్నాడు. అందుకని ఏ మనిషిని ద్వేషిస్తావో, ఏ మనిషితో అసూయతో ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను ఇష్టపడడు.
ధ్యాన గ్రామీణం ధ్యాన విద్యార్థి ప్రాజెక్టులో భాగంగా కర్నూలు జిల్లాలోని పదమూడు మండలాల్లో ధ్యాన ప్రచారం విస్తృతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా చిప్పగిరి మండలంలోని పలు గ్రామాల్లో జోరుగా ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా గ్రామస్తులకు కరపత్రాలను అందించి ధ్యానము, శాకాహార విశిష్టతల గురించి తెలియజేశారు. ధ్యానంతో కలుగు లాభాలను వివరించారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు.
మతము కాదు, వర్గము కాదు, కులము కాదు, భేదము లేదు నాయనా. నిన్ను నీవు తెలుసుకో అన్న సత్యం ఎంత చక్కటి మాట చూడు. ఎవరన్నా వస్తే మా మతంలోకి రాండి, మా దేవుడు బాగా చేస్తానంటే ఏడ ఉండదు నీ దేవుడు. సూర్యుడు ఒకటి పొడిచినాడు. ఈ ఊర్లో ఎన్ని కులాలు ఉంటాయి? నేనే ఐదారు కులాలు, కొన్ని ఊర్లో పది పదహైదు కులాలు ఉంటాయి. ఇప్పుడు ఎవరన్నా రెడ్డి వచ్చి
పిఎస్ఎస్ఎం కామారెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి పట్టణంలోని విద్యానగర్లో ధ్యాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మొదటి రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ అంకం ప్రభాకర్ ఆత్మజ్ఞాన శిబిరం నిర్వహించి ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. నిరంతరం ధ్యానం చేయడం ద్వారా కష్టాలను అధిగమించవచ్చునని వివరించారు. అలాగే ఆదిశంకరాచార్యుల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కామారెడ్డి మాస్టర్లు పాల్గొన్నారు.
వర్గాల వల్లనే మనము మన యొక్క ఆత్మద్వారానికి చేరుకోలేకపోతున్నాం. మరి వాటిని జయించగలగాలి. మరి అట్లా దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటి అంటే, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు భారతదేశాన్ని తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో శృంగేరి శృంగేరిలో అక్కడ పీఠం ఏర్పాటు చేసిండు. అక్కడ శృంగేరి దగ్గర సమీప ప్రాంతంలో ఒక బండ మీద ఒక దృశ్యము తనని ఆలోచింపజేస్తుంది. ఏంటి అంటే, ఒక మండు వేసవిలో ఒక బండ పైన కప్ప ఉంటుంది. ఆ కప్ప కదలలేని స్థితిలో ఉంటుంది. అప్పుడు ఆ కప్పకు ఒక పాము వచ్చి పడగతో నీడనందిస్తుంటుంది. అంటే జనరల్ గా ఒక పాము కప్ప చూసి ఏం చేయాలంటే వెంబడే తినేసేయాలి. కానీ ఆ కప్పను చూసి ఆ కప్పకు అది ఒక పడగ ద్వారా నీడనిస్తుంది.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రెండు వందల ఇరవై ఏడవ రోజు జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొండన్న, నిర్మల దంపతులు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత, అలాగే మహాత్మా గాంధీ స్వాతంత్ర్యం గురించి తెలియజేశారు. అనంతరం తమ ధ్యాన అనుభవాలు తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆ తర్వాత అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఎవరు?
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీకి జై అంటాం. బోలో మహాత్మా గాంధీకి. ఆ మహాత్మా గాంధీ పుణ్యాన్ని మనమంతా ఈరోజు కూర్చుంటున్నాం. లేకపోతే నువ్వు యాడ వాడు బుర్కాతో కొడితే బయట కూర్చోమన్నాడు ఎవడు? ఆ బ్రిటిష్ వారు తెల్లదొరలు మనము ఇట్లా కుర్చీ కూర్చోనిస్తారా? అబ్బా, వాళ్ళ కింద మనం బానిసమై ఉండాలా? అలాంటి తెల్లదొరలను మనము ఏలినారు. మన మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టారు. స్వాతంత్రాన్ని అంటే మన ఇష్టం, మన ఇల్లు, మన తిండి, మన భార్య, మన పిల్లలు, మన గుడ్డ, మన ఇష్టం. లేకపోతే మనం ఇంత మంచి డ్రెస్ వేసుకోలేం, ఇంత అద్భుతమైన కుర్చీల్లో కూర్చోలేం. చాలా బానిసత్వం, బానిసం అంతా బానిస వాళ్ళకు. అవన్నీ మనం పోయి ఇప్పుడు మనము బాగా ఫ్రీగా స్వేచ్ఛగా మన ఇంట్లో కూర్చుంటున్నాం. మన ఇంట్లో భారీ భారీ బిల్డింగ్ కట్టుకున్నాం మనం, మన ఇంట్లో ఏసీ బిగించుకున్నాం, మన ఇంట్లో మంచి మంచి స్మార్ట్ టీవీలు బిగించుకున్నాం. ఎంతో లగ్జరీ పోతున్నాం మనం, అంత లగ్జరీగా. నాలుగు పోతే ఇంటికో కారు వస్తుంది మేడం, ప్రతి ఇంటికో కారు వస్తుంది, ప్రతి ఇంటికి సెల్ ఫోన్ వచ్చిందే లేదా? ఫస్ట్ సెల్ ఫోన్ ఇరవై వేలు అంటానే, అమ్మయ్యా ఇరవై వేలు దానికే. స్వామి మాకు సన్న ఫోన్ బాగుంది అనుకున్నాం, సన్న ఫోన్ వెయ్యి రూపాయలు సన్న ఫోన్ వస్తుంది లేపో అదే సార్ మాకు. ఇప్పుడే ఆ సన్న ఫోన్లు ఎక్కడ పోతున్నాయో, అందరూ స్మార్ట్ ఫోన్లకు అలవాటు పడినారు. అయిపోయి అలవాటు అయిపోయింది. ఇంకా ఇరవై కాదు, ముప్పై కాదు, నలభై కాదు, యాభై కానీ ఉంటున్నావా లేదా? ఇప్పుడు మనకి ఇది నిత్యావసర వస్తువు అయిపోయింది. అన్నం ఎంత ముఖ్యమో సెల్ ఫోన్ కూడా అంత ముఖ్యమైపోయింది. ఓకే, అయిపోయా, సంపాదించుకుంటుంది. అప్పుడు యాడో డిష్ పెట్టి సన్న టీవీ వచ్చేది.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. స్వామి సేవ కోసం తిరుమలకు తొలిసారి విచ్చేసిన శ్రీవారి సేవకులకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుజాత ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి వివరించారు. ధ్యానంతో మంచి విశ్వశక్తి శరీరంలోకి ప్రవేశిస్తుందని తెలియజేశారు. శ్రీవారి సేవకులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీతబాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఇందులో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
कोई भी आंखें ओपन नहीं करना, आंखें बंद ही रखना है।
ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవరాదు. సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించాలి. ఎవ్వరూ కళ్ళు తెరవరాదండి. కళ్ళు రెండు మూసుకొని సహజంగా జరిగే శ్వాసను గమనిద్దాం.
हाँ, आंखें
సరళమైన సహజమైన ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉండడమే ధ్యానం. చక్కటి సంగీతం వింటూ ధ్యానం చేద్దాం.
हाँ, वो को सुना सुनते आंखें बंद करके ध्यान से।
మనసును శూన్యంగా ఉంచుకుంటూ శ్వాసను గమనిస్తూ ఆలోచన రహిత స్థితిలో ఉండడమే ధ్యానం.
मंच को।
చిత్తవృత్తి నిరోధ అన్నారు. చిత్తవృత్తి నిరోధం అంటే మనసును శూన్యంగా ఉంచుకోవడమే.
పిఎస్ఎస్ఎం నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా బైంసా మండలం కామెల్ గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ మిలిటరీ లింగయ్య నివాసంలో నలభై ఒక్క రోజుల సామూహిక మండల ధ్యానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై తొమ్మిదవ రోజు ముఖ్య అతిథిగా పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్ పాల్గొని ధ్యాన సందేశం చేశారు. ధ్యానంలో మంచి విశ్రాంతితో పాటు అపారమైన శక్తిని పొందుతామని తెలియజేశారు. అలాగే కథల ద్వారా ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు నారాయణ, రమేష్ అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
శ్వాస యొక్క ధార ప్రవాహంతో ఏకము కావాలి. మానసిక ప్రవాహము, శ్వాస ప్రవాహము రెండు వెరసి ఒకే ప్రవాహము కావాలి మిత్రులారా. మనసు పరిపరి విధాల ఎక్కడికెక్కడికో పోతూ ఉంటుంది. దాన్ని ఇక్కడికే తీసుకురావాలి, శ్వాసతోనే ఏకము చేయవాలి మిత్రులారా. Collect the mind, bring it back into the breath.
Kurnool జిల్లా కొడుమూరు గ్రామంలోని పిరమిడ్ వీధిలో గల శ్రీ విశ్వేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మల్లీశ్వరి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. సేవా తత్పరత, ధ్యాన ధర్మాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అక్కడందరూ చప్పట్లు కొట్టండి. అక్క ముందుకు వచ్చింది, ముందుకొచ్చి నేను క్లాస్ చెప్తాను అని. అక్కడికి ఏ ధైర్యం వచ్చిందో చెప్పేసి అట్లా మనం కూడా చెప్తూ ఉండాలి. చెప్తూ ఉంటేనే ధైర్యం వస్తుంది. రాఘవరెడ్డి సారు నాకు ఈ అవకాశం లేదు సార్, ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ.
అవును, శక్తికాల దగ్గర నేను ఒక రోజు ఎనిమిది రోజులు అయిపోయినా ఏడో రోజు లేదు మేడం, ఏడో ఏడో రోజు ఏడో రోజు ఎనిమిదో రోజు రెండు రోజులు.
కర్ణాటక బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మాస్టర్ల కార్యక్రమం విజయవంతంగా కొనసాగిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో రెండు వందల పదమూడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భవానీ ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఏం ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి వివరించారు. ధ్యాన గీతాల ద్వారా ధ్యానులకు జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ಆಸಾ ಬಂಡಿ ಮೇಲೆ ಹಾದೋಗರವರೆರು, ಆಸಾ ಬಂಡಿ ಮೇಲೆ ಹಾದೋಗರವರೆರು, ಪರಿಪರಿ ಪಾದ ಮೂಡ್ಯಾವೋ, ಪರಿಪರಿ ಪಾದ ಮೂಡ್ಯಾವ ಹೀರೇಶ, ಜಾರಿ ಕೈ ತಂದು ತಿರಿಗೋಗಿ, ಜಾರಿ ಕೈ ತಂದು ತಿರಿಗೋಗಿ. ಹಾಸ ಬಂಡಿ ಮೇಲೆ ಹಾದೋಗರವರರು, ಹಾಸ ಬಂಡಿ ಮೇಲೆ ಹಾದೋಗರರು, ಪರಿಪರಿ ಪಾದ ಮೂಡ್ಯಾವೋ, ಪರಿಪರಿ ಪಾದ ಮೂಡ್ಯಾವೋ ಹೀರೇಶ, ಜಾರಿ ಕೈ ತಂದು ತಿರಿಗೋಗಿ.
P S S M Navanathapuram committee నిర్వహణలో నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర్ మండల్ నికాల్పూర్ గ్రామంలో ఏప్రిల్ ఇరవై ఏడున అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా శ్రీ శ్రీ స్వామి స్థిత ప్రజ్ఞానంద, విశిష్ట అతిథిగా బాలయోగి శ్రీరాములు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యానామృతం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. శ్రీ మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రం శ్రేవాస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ఏప్రిల్ ఇరవై ఐదున ఆధ్యాత్మిక, ఆర్థిక, అనారోగ్య సమస్యలు ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా గ్రాండ్ మాస్టర్ సత్యదర్శి ఉమాచంద్ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమం మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.